నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు మరొక మారుతి ఎస్ క్రాస్ అయితే తీసుకొచ్చాను, జెటా వేరియంట్ అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ జెటా వేరియంట్ అండి, 2018 మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. 73,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 51,000 కిలోమీటర్లకి 2021 ఆగస్టు వరకు అయితే లాస్ట్ సర్వీస్ ఉంది. దాని తర్వాత అయితే బయట చేయించుకున్నారు. ఇప్పుడు 73,000 కిలోమీటర్లు అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా ఇప్పుడు వరకు అయితే రీప్లేస్ అవ్వలేదు. ఫస్ట్ క్లాస్గా ఉందండి వెహికల్ అయితే. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. బ్లూ కలర్ వెహికల్ అండి, S Cross new shape. Front glass కూడా ఇప్పటి వరకు అయితే రీప్లేస్ చేయలేదండి, చూసుకోవచ్చు. బిఐ సిరీస్ ఏ ఉంది. 2018 నాలుగో నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్తో సహా 5 టైర్లు కూడా ఇదే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్. బండి నెంబర్తో పాటే పెడుతున్నానండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి. నేను ఏదైతే చెప్పానో అదే వస్తుంది. ఆగస్టు 2021, 51,000 కిలోమీటర్ లాస్ట్ సర్వీస్ చేయించారు. చూసుకోవచ్చండి. Cruise control, fully loaded vehicle. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. चाबी कहाँ है भाई? चाबी इधर, चाबी बाहर हो गई। రైట్ సార్, చూసుకోవచ్చండి. 73,327 కిలోమీటర్లు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. Automatic climate control AC system అయితే ఉందండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి సేఫ్టీ పరంగా. ఓనర్షిప్ కూడా ఫస్ట్ ఓనర్షిప్ అండి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. దీనికి డ్రైవర్ సీట్కి హెడ్ రెస్ట్ అయితే ఊడిపోయింది, అది పెట్టిస్తారు, ఏం ప్రాబ్లం లేదు. దీనికి కూడా హెడ్ రెస్ట్లు ఉన్నాయి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి ఇది, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. బండికి ఎక్కడా కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది.
స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు, అదే కండిషన్లో అయితే ఉంది. బానెట్ భయ్యా. చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్. ఇంకా కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి. ఏబిఎస్ అండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. ఇది చూసుకోవచ్చు అండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఫస్ట్ క్లాస్గా ఉంది. బంద్ కరా భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Zeta variant 2018 model, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 73,000 కిలోమీటర్ తిరిగింది. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో వాళ్ళు చెప్పే ప్రైస్ అయితే 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనేది అయితే చెప్తాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. వెహికల్కి ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. టైర్ పరంగా, బాడీ పరంగా ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫస్ట్ క్లాస్గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,60,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. బ్లూ కలర్ వెహికల్ అండి.
Okay sir, vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,60,000 రూపాయలు, 2018 Zeta, 1.3 engine, first owner vehicle అండి. 73,000 తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.